Okay madam.
Okay. కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా మరి గురువు గారికి పాదాభివందనాలు తెలియచేసుకుంటూ, మరి ఈరోజు ఈ జూమ్ సెక్షన్లో పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలండి. మరి మనము ఎన్ని నేర్చుకున్నా, ఎన్ని విన్నా, మరి విన్నాము, తెలుసుకుంటున్నాము, కానీ ఎంతో మంచిగా ఎంతో గొప్పగా ఉండాలి అంటే ఆధ్యాత్మిక పరంగా ఎదగాలి అని మనసులో అనుకుంటున్నాం. కానీ ఆ మనస్సులో ఉన్న ఈ సంకల్పానికి దృఢత్వం రావట్లేదు. ఎందుకంటే సంకల్పం అయితే చేస్తున్నాము, నేను ఎదగాలి, నెంబర్ వన్ పొజిషన్లో రావాలి, జ్ఞానం కావాలి, సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అనే కోరిక అయితే ఉంది. కానీ ఈ సంకల్పానికి ఎందుకు దృఢత్వంగా ఉండలేకపోతున్నాం? ఈ శక్తిని అంటే మనసులో ఉన్న ఈ సంకల్పాన్ని శక్తివంతంగా ఎందుకు ఉంచుకోలేకపోతున్నాము? ఉంచుకోలేకపోతున్నాం అంటే చెప్తున్నాం కానీ ఆచరణలో ఎందుకు పెట్టుకోలేకపోతున్నాము? ఇప్పుడు పత్రిగారి దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ధ్యానం, ధ్యానం వల్ల జ్ఞానం, జ్ఞానం వల్ల మోక్షం అనే మూడు ముక్కలు ఏ రోజైతే పత్రిగారి దగ్గరికి వస్తారో ఆ రోజే అందరికీ ఈ విషయం తెలుసు. మరి తెలుసున్నా మరి అలా ఎందుకు ఉండకుండా చాలా మంది పేరు కోసమనో, ప్రతిష్ట కోసమనో, లేకపోతే శారీరక లాభాలను, లేకపోతే మానసికమైన లాభాల కోసమో మరి వాళ్ళ ప్రయత్నాలు ఉంటున్నాయి అంటే ఖచ్చితంగా వాళ్ళ సంకల్పం శక్తివంతంగా లేదు అని మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకు శక్తివంతంగా ఉండట్లేదు అని మనం ఆలోచిస్తే మరి అందరికీ కూడా ప్రాపంచికంగానే జీవించడం అలవాటైపోయి ప్రాపంచిక భోగాలు మీద ఆసక్తి తగ్గక మనం ఎంత దృఢంగా సంకల్పం పెట్టుకున్నా, అంటే ఏ సంకల్పం, ఆత్మజ్ఞానం పొందాలి, బ్రహ్మజ్ఞానం పొందాలి, ఆత్మదర్శనం కలగాలి అని గట్టిగా అనుకోలేకపోతున్నాం. ఎంతగా ప్రాపంచిక భోగాల మీద ఆసక్తి ఉంటుందో అంతగా ఆత్మ మీద శ్రద్ధ తగ్గిపోతుంది. మరి ప్రాపంచిక సుఖాలని త్యాగం చేస్తే, ప్రాపంచిక భోగాలని త్యాగం చేస్తే కానీ మనము ఆధ్యాత్మిక పరంగా ఎదగలేము అని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం. మరైతే ప్రపంచకంలో ఏం మానేయాలంటే నిత్యావసరాలు ఎవ్వరూ మానకూడదు. అంటే భోజనం మానక్కల్లా, వ్యాపారం, ఉద్యోగం, ఇంటి పని, వంట పని, సంసారం, సంఘం అన్నిట్లో ఆసక్తి తగ్గించుకొని అవసరానికి పరిమితమై ఆత్మ పైన ఆసక్తి పెంచుకోవాలి. గురువులు ఎన్నోసార్లు చెప్పారు, తాత్కాలిక ఆనందం కోసం, తాత్కాలిక సుఖ సంతోష కోసం మనం శక్తిని ఖర్చు పెడుతున్నాం. ఇది కొంత తగ్గించుకుంటే శాశ్వతమైన ఆనందం పొందవచ్చు అని. కానీ ఇది వింటున్నప్పుడు కరెక్ట్ అనిపిస్తుంది, ఆచరణలోకి వచ్చేటప్పటికి మన టైం అంతా కూడా ప్రాపంచికమే, ప్రాపంచిక సుఖాలు, ప్రాపంచిక భోగాలు. కొంతమందికి ఆరోగ్యం ఉంటేనే చాలు అనుకుంటున్నారు. మరి కొన్ మరికొంతమంది వాళ్ళు అనుకున్నది నెరవేరడం, అనుకున్నది నెరవేరడం అంటే ఇంకా పదవుల మీద కానీ, డబ్బు మీద కానీ, లేకపోతే పెత్తనం మీద కానీ కాంక్ష విపరీతంగా పెరగడం వల్ల ఈ ప్రాపంచికంగా ఈ కాంక్ష కోరిక ఎంత ఎక్కువగా పెంచుకుంటామో, ఇది మహాత్ములు ఏం చెప్తారు అంటే ప్రాపంచిక కోరికలు, ప్రాపంచిక కాంక్షలు ఎంతగా పెంచుకుంటామో అంతగా మనం బానిసల బతుకు బతకాల్సిందే. ఎందుకు అంటే చూడండి, ఒక మందు తాగేవాడికి ఆ మందుకు బానిసే అవుతాడు, అది లేకపోతే ఉండలేడు. మందుకే కాదు, ఇప్పుడు ఒక మందు తాగాలి అంటే తన సేవకుణ్ణి మందు తెమ్మంటాడు. తెచ్చాక తను తాగుతూ కొంత వాడికి ఇచ్చినప్పుడు కొన్ని రోజులు అయ్యేటప్పటికి ఆ సేవకుడికే ఈయన బాని బానిసగా బతుకుతాడు. అలాగే మరి మహాత్ములందరూ కూడా స్వతంత్ర జీవితం గడిపారు అంటే వాళ్ళు ప్రాపంచికంలో అవసరాలకి పరిమితులై ఏది అవసరమో అదే, శరీరానికి ఆహారం, నిద్ర రెండు అవసరమే, అవి రెండు తీసుకుంటారు వాళ్ళు. కానీ ఇలాగే ఉండాలి, ఇంత భోగం అనుభవించాలి, మరి పది మంది నన్ను పొగడాలి అనే ఆసక్తి కానీ ఆశయం కానీ వాళ్ళు ఎవ్వరూ పెట్టుకోరు. అందుకే ఎంతగా ప్రాపంచిక భోగాలని తగ్గించుకుంటామో ఆత్మ యొక్క ఆనందం వైపుకి వెళ్ళిపోతాం. నిజం చెప్పాలంటే ప్రాపంచిక సుఖాలను త్యాగం చెయ్యడం అంటే ఆత్మానందాన్ని కూడా త్యాగం చెయ్యడం కాదండి. నిజం చెప్పాలి అంటే మనము ఆనంద స్వరూపులమే. ఆత్మ అంటే మనం ఆత్మస్వరూపులమే, ఆత్మలం అని ఎన్నోసార్లు వింటున్నాం, అంటున్నాం. ఆత్మలమే అంటే ఖచ్చితంగా మనకి అవగాహన రావాల్సిన విషయం ఏంటి అంటే ఆనంద స్వరూపులం. మరి ఇంత ఆనంద స్వరూపులు అయి ఉండి ఆనందం కోసం వెతుక్కోవడమే. ఆల్రెడీ మనము అదే అయి ఉన్నాము, మనం ఆనంద స్వరూపులమే. కానీ అది తెలుసుకోవడానికి ధ్యానం. ఎందుకు ధ్యానం? శరీరం నేను అనుకునే బంధం, మనసు నేను అనుకునే భావం, ఈ రెండిటితోటి తాదాప్యం చెంది వాట్ల శరీర అవసరాలు మనసు అవసరాలు తీరుస్తూ ప్రపంచకం వైపు పరుగులు పెడుతూ నాకు ఆనందం లేదు అంటారు. నువ్వు ఏదైతే అది అయి ఉన్నావో అది మర్చిపోయావు. ఏది కాదో, ఏది లేదో, ఏది సత్యం కాదో దాని వెనకాతలు పరిగెడుతున్నావు. గురువులు వచ్చి లేనిది ఏదో చెప్పరు, ఉన్నది శిష్యుడు గ్రహించట్లేదు అని ఆ ఉన్న సత్యాన్ని, అది మామూలు సత్యం కాదండి, పరమ సత్యం. ఎందుకు పరమ సత్యం అన్నారు? ఆత్మే భగవంతుడు కాబట్టి అది పరమ సత్యం అయింది. వర్తమానంలో నీకు కనిపించింది తాత్కాలిక సత్యమైతే ఎప్పుడూ శాశ్వతంగా ఉండేది పరమ సత్యం. అంటే జగత్ మిథ్య అని శంకరాచార్యులు చెప్తే పత్రిగారు అంటారు, లేదు జగత్ మిథ్య కాదు సత్యమే, కానీ ఇది తాత్కాలిక సత్యము అని. అలాగే ఈ శరీరం కానీ మనసు కానీ తాత్కాలిక సత్యమే. అంటే ఆత్మ ఇందులో నివసించినంతసేపు ఈ శరీరము ఉండాలి, ఈ మనసు ఉండాలి. ఆత్మ వెళ్ళిపోయాక ఇది నశిస్తుంది. అంటే కనిపిస్తున్నది లేదు అని ఎలా అంటామని కొంతమంది వాదించవచ్చు. ఈ తాత్కాలిక సత్యాన్నే శంకరాచార్యులు మిథ్య అన్నారు. మరి సాధన చేసేవాడికి, జ్ఞానికి మిథ్య అంటే లేదు కాదు, నశించేది.
నువ్వు ఏదైతే శాశ్వత సత్యం అనుకుంటున్నావో అది నశిస్తుంది కాబట్టి అది తాత్కాలిక సత్యమే కానీ శాశ్వత సత్యం కాదు. నువ్వు మిథ్య వల్ల, మాయ వల్ల శాశ్వత సత్యం అనుకుంటున్నావు. రూపం ఉన్నది ఏదైనా నశించేదే అని ఒక జ్ఞాని తప్పకుండా తెలుసుకోవాలి. తెలుసుకున్నాక రూపాల వెంట పరిగెట్టకుండా ఈ రూపాలను సృష్టించే మరి ఆ సత్యం వెనకాతల పరిగెట్టాలి, ఆ ఆనంద స్వరూపుడు వెనకాతల పరిగెట్టాలి. మరి మనసును స్వాధీనం చేసుకోవాలి అనే సంకల్ప శక్తి ఎంతగా ఉంటుందో, తీవ్రంగా ఉంటుందో, మరి అప్పుడు మనం ప్రపంచకానికి అంత దూరం అవుతూ ఉంటాం. అంటే శరీరం ఎక్కడే ఉంటుంది, కోరికల వెనకాతల పడకుండా నా దృష్టి ఆత్మ వైపు ఉండాలి అని నువ్వు ఎంతగా కోరుకుంటావో ప్రపంచకంలో నీ అవసరాలు తీర్చుకుంటూ నీ సాధన మీద దృష్టి పెడతావు, జ్ఞానం మీద దృష్టి పెడతావు, ఇంకా దేని మీద దృష్టి పెట్టు. కొంతమంది చెప్తూ ఉంటారు, నా ఆనందాలన్నీ త్యాగం చేస్తాను జ్ఞాన మార్గంలోకి వచ్చాకని. ఎవ్వరు ఏది త్యాగం చేయరండి. ఈ ఆనందం కంటే కూడా, అంటే ఇప్పుడు అనుభవిస్తున్న ఈ తాత్కాలికమైన ఆనందాలన్నింటినీ కూడా ఎందుకు త్యాగం త్యాగం చేస్తున్నావు అంటే శాశ్వతమైన ఆనందం కోసం. చాలా మంది మరి ఆలోచిస్తూ మాట్లాడతారు, ఆలోచించకుండా మాట్లాడతారు, తెలియదు. కానీ నేను అన్ని త్యాగం చేసాను, అన్ని ఆనందాలు తగ్గించేసుకున్నాను, బయట కోరికలు అన్నాయి లేవు అని. కానీ కోరిక లేదు అనడం కూడా ఇంపాసిబుల్. ఎందుకు లేదు? ఇంతకంటే గొప్ప కోరిక కోరుతున్నావు కాబట్టి. ఏది ఏదైతే సత్యమైంది ఉందో అది నువ్వు కావాలనుకుంటున్నావు కాబట్టి ఈ చిన్నవన్నీ వదిలేస్తున్నావు. ఇప్పుడు మేడ ఉంది, మేడ మెట్లు ఎక్కుతున్నావు, మేడ మీద గదిలో పడుకోవడానికి వెళ్ళడానికి. మరి మేడ మెట్లు ఎక్కుతున్నప్పుడు ఒక్కొక్క మెట్టు పైకి వెళ్తున్నప్పుడు కింద మెట్లను వదులుతావు. వదిలితే నువ్వు పైకి వెళ్తే అక్కడ నువ్వు ఉండాల్సిన ప్లేస్ కనబడుతుంది. ఎందుకు వదిలావు? శాశ్వతమైనది ఉంది కాబట్టి ఇది నువ్వు ఉపయోగించుకున్నప్పుడు ఉపయోగించుకుంటూ దాని ఉపయోగం అయ్యాక వదిలేవే కానీ శాశ్వతంగా వదలడం కాదు, మళ్ళా నువ్వు కిందకు దిగుతూనే ఉంటావు. అలాగే ప్రాపంచిక అవసరాలు తీర్చుకుంటావు కానీ వాటిని ఏం త్యాగం చెయ్యట్లే.
అందుకే ఏది మనం వదలట్లా, ఏది అవసరమో అది ప్రయత్నం చేస్తున్నాం. శాశ్వతమైన ఆనందం కోసం మనం ప్రయత్నం చేస్తున్నప్పుడు ఈ తాత్కాలికమైన వెనకాతల మనస్సు పెట్టకుండా అవసరంలో ఎంత అవసరమో అంతా మనం ఉపయోగించుకుంటూ శాశ్వత ఆనంద స్వరూపుణ్ణి నేను అని గురువు చెప్పాడు కాబట్టి దానికోసం అన్వేషణ చేస్తున్నాం. ఏంటి సాధన అనే మార్గంలోకి వెళ్ళి ఆ శాశ్వత ఆనంద స్థితిని తెలుసుకోవడానికి మనం ప్రయత్నిస్తాం. ఎందుకు? శాశ్వత ఆనంద స్వరూపులమైన మనము శాశ్వత దుఃఖ స్వరూపులుగా ఉంటాం. అంటే ఆనందం స్వరూపులం అని కూడా మనకు తెలియనంత హీన స్థితిలో ఉన్నాం కాబట్టి గురువులు వచ్చి నువ్వు శరీరం కాదు, నువ్వు ఆత్మవి, ఆనంద స్వరూపుడివి, అది బయట వెతకు, నీలోనే ఉంది. మనసనే అశాశ్వతమైన దాన్ని కప్పిన మూలాన్ని శాశ్వతమైన ఆనందం నీకు దక్కట్లేదు. అందుకే నీకు దృఢ సంకల్పం ఉండాలి. ఏమిటి దృఢ సంకల్పం? నేను ఆనంద స్వరూపుణ్ణి కదా, మరి మధ్య మధ్యలో నాకు ఎందుకు దుఃఖం వస్తోంది అని నువ్వు అనుకున్నప్పుడు, ఓ నేను తిరగవలసిన వైపు తిరగకుండా లేని వైపు తిరిగి నా మనస్సుని అశాంతి పాలు చేసుకుంటున్నాను కాబట్టి వాటి వెనకాతల అదే వైభోగం అనుకుంటున్నాను, ప్రపంచమే వైభోగం, బంధాలే శాశ్వతం అని నేను అనుకుంటున్నాను. అని అది కాదు, అది ఈ జన్మకే పరిమితం అని నువ్వు ఎప్పుడైతే తెలుసుకున్నావో అవి తాత్కాలికంగా అనుభవిస్తూ శాశ్వత ఆనందం వైపుకి తిరిగి సత్యాన్ని అవగాహన చేసుకుంటాం. మనం చేయవలసింది చెయ్యాలి. గురువు వచ్చేకైనా, గురువు రాకముందు మనకేం చేయాలో ఎలా ఉండాలో మనకి తెలియదు. అది మనము జీవులమి అనుకున్నాము, అంటే నేను మానవుడిని అనుకున్నాం. కానీ గురువు వచ్చాక నువ్వు మానవుడు కాదు, మాధవుడివి. మాధవుడు అనుకుంటే నీకు మానవుడికి ఏముందంటే బాల్యం, యవ్వనం, కౌర కౌమారం, వార్ధక్యం అని నాలుగు దశలు ఉన్నాయి మానవుడికి. కానీ ఆత్మకి ఆ నాలుగు దశలు నాలుగు స్థితులు లేవు, శరీరానికే ఉన్నాయి. కానీ ఎందుకు చెప్తారు? నీకు వార్ధక్యం వచ్చి ఇంద్రియాల పటుత్వం తగ్గేలోగా నువ్వు శాశ్వత ఆనంద స్వరూపుడివి, దైవానివి అని తెలుసుకో. ఆనందం కోసం బయట వెతకు, నువ్వు అదే అయి ఉన్నావు.
అదే అయి ఉన్నావు. నీ సంకల్పం నేను ఆనంద స్వరూపుణ్ణి అని ఈ శరీరం వదిలేలోగా తెలుసుకోవాలి. తెలుసుకుంటే మళ్ళా నేను శరీరాన్ని ధరించి భూమి మీద రావగల. కానీ మనసులో ఈ సత్యం తెలిసాక తెలుసుకోవాలి అనిపిస్తోంది, కానీ మళ్ళా ప్రపంచం వైపు తిరిగి ఆ సంకల్పాన్ని వికల్పం చేసుకుంటున్నాం. మరి సంకల్పం ఎంత దృఢమైనదైతే నీ ప్రయత్నం అంత గట్టిగా ఉంటుంది. ఆ సంకల్పం దృఢమైనది కానప్పుడు మన వికల్పాలే ఎదురవుతాయి. ఎందుకు అంటే ప్రపంచకంలో ఎన్ని విన్నా అటువైపు వెళ్ళేటప్పటికీ మర్చిపోతున్నాం. ఊరికే అంటున్నాం నేను ఆత్మనేని. ఫ్లెక్సీలు పెట్టుకుని అంటే సరిపోదు, ప్రవర్తన అలా ఉండాలి. ప్రపంచంలో దేని వెనకాతల పడినా, డబ్బు వెనకాతల కానీ, పదవులు వెనకాతల కానీ, అధికారం కోసం కానీ, అహంకారం చూపించడం కోసం కానీ, మనము మన టైం అంతా ప్రపంచం వైపు మనం దృష్టి పెట్టేసి ఊరికే క్లాసులో కూర్చున్నప్పుడు నేను ఆత్మ అని, ఆనంద స్వరూపుణ్ణి అని అనుకుంటూ మళ్ళా నువ్వు దాని వెనకాతల పడ్డావు అంటే నీకు శాశ్వత ఆనందానికి అర్థం తెలియలేదు. ఆత్మ అంటే అర్థం తెలియట్లేదు. నేను ఆత్మస్వరూపుణ్ణి అని అనుకోవట్లేదు. జీవుడు అనుకుంటే కోరికలు, దేవుడు అనుకుంటే ఏ కోరిక లేదు. ఆల్రెడీ అన్నీ నా దగ్గర ఉన్నాయి. కోటీశ్వరుడికి భిక్షమెత్తుకోవాల్సిన అవసరం ఎందుకుందండి? కోటీశ్వరుడు ఎప్పుడు భిక్షాపాత్ర ఎట్టుకుని బయట అడుక్కోడు డబ్బుల కోసం. అట్లాగే అన్ని సమస్తము నాలోనే ఉన్నాయి, సమస్తాన్ని శాసించే శక్తి నాకే ఉంది అని మనం తెలుసుకుంటే, మరి గురువు నీకు చెప్పాడు కదా, నువ్వే దైవానివి, నువ్వు ఆత్మవి. ఆత్మ అంటే దైవం. ఆ దైవానివై ఉండి ప్రపంచకం వైపు తిరిగి నీకున్న అనంతమైన శక్తిని పరిమితం చేసి ఆ పరిమితంలో నువ్వు కూరుకుపోయి నాకింకా డబ్బు కావాలి, నాకింకా అధికారం కావాలి, నాకింకా పెత్తనాలు కావాలి అని కోరుకుంటున్నావు. ఆల్రెడీ ఏదైతే కోరుకున్నావో అవన్నీ నీ దగ్గరే ఉన్నాయి, బయట ఎక్కడా లేవు. నువ్వు సృష్టించిందే, నువ్వు సంకల్పించుకున్నదే, నువ్వు ఇస్తున్నదే. కానీ నేనే అది ఇచ్చేవాణ్ణి నేనే అని నువ్వు అనుకోవాలి. కానీ భగవంతుడి యొక్క మాయలో వశమై మనము నేను అది కాదు, దైవాన్ని కాదు అనుకుంటూ ప్రపంచాన్ని అన్నీ కోరుకుంటున్నాం. ఇక్కడ గమనించండి, భగవంతుడి యొక్క మాయని దాటాలి అంటే ఒక్క ధ్యాన శక్తి. ఎన్నో రోజుల నుంచి ఎన్నోసార్లు ఇది మననం చేస్తూనే ఉన్నాం. ఏమిటది? నేను ఆత్మని అని మననం చేస్తున్నాం. నేను ఆత్మని అని తెలుసుకోవడానికి ఒకే ఒక్క మార్గం ధ్యానము అని తెలుసుకుంటున్నాం. మరి ప్రాపంచిక కోరికలు ఎంతగా ఉంటే నేను మాయకి అంతగా వశమవుతున్నాను అని తెలుసుకోవాలి అని తెలుసుకున్నాం. ఇన్ని తెలుసుకున్నా ఇంకా డబ్బు వెనకాతలే పడుతున్నాము అంటే ఖచ్చితంగా మాయకు వశమయ్యాం, ఖచ్చితంగా ప్రపంచం శాశ్వతం అనుకుంటున్నాం, ఖచ్చితంగా నేను జీవుణ్ణి అనుకుంటున్నాం. విన్నప్పుడు బాగానే ఉంది, కానీ ఎప్పుడు ఎందుకు ఇలా ఉంటున్నాము అంటే విన్న విషయాలు మననంలో లేవు. మననంలో లేక నీ మనసులో నిధి ధ్యాసగా మిగలలేదు. వినడం తేలిక, అనడం తేలిక, ఆచరణలో పెట్టడం చాలా కష్టం. అందుకే అంటారు ఏమీ కోరక్కర్లొద్దు. పత్రి గారు చాలా సందర్భాల్లో చెప్పేవారు, ఏమీ కోరొద్దు, నీలో ఉన్న అనంతమైన గనిని వెలికి తీసే మార్గమే ధ్యానం. ధ్యానం చేయి, అన్నీ నీ దగ్గరికే వస్తాయి, నీ పాదాల దగ్గరికే వస్తాయి. చింతామణి నీ దగ్గరే ఉంది. చింతలు తీర్చే చింతామణి అది నువ్వయ్యుండి నీ చింత ఎవరికి చెప్పుకుంటావు? ఎంత అద్భుతంగా చెప్పాడండి గురువు. కానీ మనకి అర్థం చేసుకోవట్లేదు అంటే మన దృష్టి ఖచ్చితంగా రాయిని చూసి రత్నం అనుకునే స్థాయి నుంచి మనమే రత్నాలుగా మారే స్థాయి మనలో ఉంది. అది ధ్యాన శక్తి వల్ల కలుగుతుంది. మనం ఒక్క కోరిక కోరినప్పుడు, మనకి ఏదైనా మనసులోంచి ఒక కోరిక ఉదయించినప్పుడు కాసేపు ధ్యానం చేయండి. ధ్యానం చేసినప్పుడు నేను ఈ కోరిక నాకు సమంజసమా, నాకు రావాల్సినవన్నీ నా దగ్గరే ఉన్నాయి, నాకు కావలసినవి నా దగ్గరే ఉన్నాయి, నేను కోరుకోవాల్సిన అవసరం లేదు. కోరేవా ఆ కోరిక వెనకాతల దుఃఖం ఉంటుంది అని శంకరాచార్యులు చెప్తూనే ఉన్నారు. అయినా ఇంకా కోరుతున్నాం.
కోరేవాడికి ఏది రాదు, కోరని వాడికి అన్నీ వాడి సొంతమే అవుతాయి. కానీ ఆ సొంతం ఎప్పుడవుతాయని విన్న దగ్గర నుంచి ఎదురు చూడటం కాదు, విన్న దగ్గర నుంచి సాధన చేయి. అందుకే తట్టు తెరవబడుతుంది అని యేసుక్రీస్తు అంటాడు. తలుపు తట్టు తెరవబడుతుంది, తట్టకుండా తలుపు దగ్గర నుంచి ఉంటే దానికి అది ఓపెన్ అవ్వదు. అట్లాగే నీ హృదయాన్ని తెరవాలి అంటే దుష్ట ఆలోచనలతో ఉన్న నువ్వు మంచి ఆలోచనలోకి మారాలి అంటే సాధన వల్ల, విచారణ వల్ల, వివేకం వల్ల నువ్వు గొప్పవాడివి కాగలవు. నీ కోరిక ఎలాంటిది అనే విచారణ ఉండాలి. ఏది కోరుకోవాలో ఏది కోరుకోకూడదో విచారణ ఉండాలి. ఈ రోజు నేను దరిద్రంగా ఉన్నాను, కోటీశ్వరుని అయిపోవాలి అంటే నీకు విచారణ రావాలి. ముందు గత జన్మలో నేను చేసిన పుణ్యం ఇంతే ఉంది కాబట్టి నాకు ఇంతే వచ్చింది. ఈ జన్మలో నేను చేసుకుంటే పై జన్మకి రావచ్చు, లేదా ఇప్పుడే నేను అవ్వాలి అంటే నేను సాధన తీవ్రం చెయ్యాలి. నిజంగా సాధన తీవ్రం వచ్చినప్పుడు చక్రవర్తిని కావలసిన నేను బిచ్చగాడి వేషం వేసుకుని తిరుగుతున్నాను అని మనకు మనకే అనిపిస్తుంది. ఎందుకంటే ఆత్మవి నువ్వు అని గురువు చెప్పినప్పుడు నేను ఆనంద స్వరూపుణ్ణే కానీ బిచ్చగాడిని కాను అని ఎవరికి వాళ్ళని తెలుసుకోవాలి. తెలుసుకున్నప్పుడు సాధన. ఎందుకు తెలుసుకున్నా ఆచరణలో లేదు అంటే మితి మీరిన కోరికలు మనకి. మనం ఒకదాని మీద దృష్టి పెడుతున్నాం, దేని మీద? ప్రపంచం అంతా నన్ను చూసి ఆహా ఊహో అనుకోవాలి. ఏమి అనుకోకల్లా, ముందు నీ మీద నువ్వు దృష్టి పెట్టుకో. ప్రపంచం మీద దృష్టి పెట్టి ప్రపంచం పొగడాలంటే ఏ వ్యక్తిని పూర్తిగా ఎప్పుడు పొగడదు. రాముణ్ణి పొగడలేదు, కృష్ణుణ్ణి పొగడలేదు, జీసస్ని పొగడలేదు, బుద్ధుణ్ణి పొగడలేదు. తిట్టిన వాళ్ళు తిట్టారు, పొగిడిన వాళ్ళు కొద్దిమంది, తిట్టిన వాళ్ళు తిట్టారు. ఇప్పుడు కూడా మన్ని పొగిడే వాళ్ళకంటే తిట్టే వాళ్ళే ఎక్కువ ఉంటారు. ఎందుకంటే తిట్టే వాళ్ళలో ఈర్ష్య, అసూయ, ద్వేషం పోలేదు కాబట్టి మరి అట్లాగే ఉంటారు. అవి మనసుకున్న లక్షణాలు. అవి ఆత్మకున్న లక్షణాలు అయితే అందరూ ఆత్మస్వరూపులైతే ఎవరి మీద మనకి ద్వేషం ఉండదు. మన పని మనం చేసుకుంటాం. ఎవరైనా మనకు నచ్చట్లేదంటే ఓకే, నచ్చట్లేదు వాళ్ళకి, మనం వాళ్ళు కూడా మనకెందుకు, ఈ రోజు నుంచి వాళ్ళు మనకు నచ్చరు అని కట్ చేసుకోవడమే. అది ద్వేషం వల్ల కాదు. నచ్చని వాడికి నా ముఖం ఎందుకు చూపించాలి అని మనకు మనంగా అనుకోవాలి. అందుకే మనం సంకల్పం ఎంత గట్టిగా ఉంటుంది అంటే ప్రాపంచిక కోరికలు తగ్గించుకుంటూ నేను ఆత్మని అని మరి గురువు చెప్పాడు కాబట్టి, నేనే ఆనంద స్వరూపుణ్ణి అని గురువు చెప్పాడు కాబట్టి బయట ఎవరిని అడగక్కర్లేదు. అదేంటో నేను తెలుసుకోవాలి అనే దృఢ సంకల్పం మనలో ఉంటే ఖచ్చితంగా ఈ జన్మలోనే సాధించగలం. సాధించలేకపోవడానికి కారణం ప్రపంచం మీద ఆసక్తి, ప్రాపంచిక కోరికల మీద ఆసక్తి. మరి ఆసక్తి ఎంతగా ఉంటుందో అంత బలహీనలం అవుతాం. మనోస్థితిలో ఉన్న వ్యక్తులు బలహీనంగా ఉంటారు. ఆత్మశక్తి పెంచుకున్న వ్యక్తులు కండమైన బలంగా ఉంటారు వాళ్ళు. అందుకే శక్తి లోన ఉంది, బయట వెతుకుతున్నాం. లోన సూర్యుడి ఎంత శక్తి ఉంది, బయట మినుపురుగులకున్న కాంతి ఉంది. సూర్యకాంతి ముందు మినుపురుగుల కాంతి చాలా అల్పము. కానీ అల్పమైన వాటి వెనకాతల పరిగెట్టి అధికమైన వాటిలో చేజార్చుకుంటున్నాం. కానీ ఇవన్నీ ఇంత వివరంగా మనం తెలుసుకున్న రోజున మన జీవితంలో ఆత్మకి ఎంత ప్రాధాన్యత ఇవ్వాలి, ప్రపంచానికి ఎంత ప్రాధాన్యత ఇవ్వాలి అన్నది మనకి మనమే వివేకంతో తెలుసుకోవాలి. అందుకే వివేకము వైరాగ్యము అని మహాత్ములు చెప్పడానికి కారణం ఏంటంటే, విచారణ వల్ల నీకు వివేకము వైరాగ్యము వస్తుంది అంటారు. అంటే ఏది కోరుకోవాలో అనే వివేకము. ఆ నశించిపోయే ప్రపంచాన్ని కాదు నేను కోరుకునేది, నశించని ఆత్మను తెలుసుకోవాలి అనే వివేకం ఉంటుంది. అప్పుడు ప్రపంచం మీద ఉంటాం, కానీ మితిమీరి కోరికలు లేకుండా ఉంటాం. అదే వైరాగ్యం అంటే వదిలేయడం కాదు, అవసరానికి ఎంత అంతే పరిమితులు అవ్వడం. మరి ఈ విధంగా మనం మన మనస్సుని ఎటువైపు తిప్పాలి, ఆత్మ వైపు తిప్పాలనే సంకల్పం అయితే ఉంది, కానీ మాటి మాటికి జారిపోతుంది. అందుకని ఆ సంకల్పం గట్టి సంకల్పం అవ్వాలి, మళ్ళీ ఆ వికల్పం కాకూడదు. అంటే ప్రాపంచికం అంతా నశించేదే, మన కోరికలన్నీ కూడా ఉన్న వాటితో తృప్తి పడాలి అని మనం ఎప్పుడైతే అనుకుంటామో, ఆ కోరికల్ని ఎంతగా తగ్గిస్తామో, ఆత్మ వైపు ఆసక్తి ఎంతగా పెంచుకుంటామో అంత ఆనంద స్వరూపులుగా మిగిలిపోతాము. మరి మన ఈ అన్వేషణ అంతా, ఈ ధ్యానమంతా, ఈ జ్ఞానమంతా మనమెవరమో, మన నిజ స్థితి, మన సహజ స్థితి ఆనంద స్థితి అని తెలుసుకుంటూ దానికోసమే ఈ ప్రయత్నాలన్నీ చేస్తున్నాం. మరి ఈ రోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు. Thank you.